అందరికీ నమస్తే, welcome to Surendra mobiles. ఈరోజు మనం ఒక చిన్న స్మార్ట్ ఫోన్ చూపిస్తున్నాం. ఏంటంటే చాలా తక్కువ ధరలో, చాలామంది మాకు 6,000లో 7,000లో ఒక స్మార్ట్ ఫోన్ పెట్టు, మా ఇంట్లోకి బాగుండాలి, ఆ టైప్లో ఒక స్మార్ట్ ఫోన్ అడుగుతున్నారు. దీన్ని మనం ఈరోజు అయితే ఒక స్మార్ట్ ఫోన్ తీసుకొస్తున్నాం. అదేంటంటే లావా 3 GB 32 GB 5000 mAh battery, side finger print sensor, premium design వస్తుంది, ప్రీమియం డిజైన్ వస్తుంది. అండ్ కెమెరా క్వాలిటీ కూడా 13 mega pixel and 8 mega pixel front camera. So Android OS వచ్చేసరికి 12తో రన్ అవుతుంది. అండ్ 3 GB 32 GB చాలా బాగుంటుంది. గ్లాస్ 3 ప్రొటెక్షన్తో కూడా ఉంటుంది, గొరిల్లా గ్లాస్ 3 ప్రొటెక్షన్తో ఉంటుంది. అసలు ఒకసారి మొబైల్ ఎలా ఉంది, అసలు ఇది బడ్జెట్లో మనం ఏం ఆఫర్ ఇస్తున్నాం, ఆన్లైన్లో ఏ ప్రైస్ ఉంది, మనం ఏం ఆఫర్ ఇస్తున్నాం, ఇవన్నీ తెలిసే చూసే ముందు ఫస్ట్ అయితే అన్బాక్స్ చేద్దాం ఫస్ట్. సో మొబైల్ అయితే ఓపెన్ చేస్తున్నాం, ఒకసారి చూడండి. ఇంకోటి ఏంటంటే ఈ మొబైల్ని మనం తీసుకోవడానికి కారణం ఏంటి, చాలా రకాల కంపెనీస్ వస్తున్నాయి, పోకోలు వస్తున్నాయి, గీకోలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. తక్కువ రేట్లో 7,000 రూపాయల్లో చాలా 4 GB RAM 64 GB వస్తున్నాయి. కానీ ఇది 3 GB ర్యామే. ఎందుకు ఈ మొబైల్ తీసుకోవాల్సి వచ్చిందంటే 1 ఇయర్ ఇక్కడ చూడండి, 24 hours service promise within free service at home. So ఏదైనా మొబైల్ ప్రాబ్లం వచ్చిందంటే ఈ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి లేదా వాట్సాప్లోకి లాగిన్ అయ్యి మీ లొకేషన్, ఇది కాల్ సెంటర్ నెంబర్, దీంట్లో కనుక కాల్ సెంటర్కి కాల్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి సర్వీస్ చేయడం జరుగుతుంది. సో లావా కంపెనీలో free service at home within 24 hours service. మీరు కనుక మొబైల్ ఏదైనా ప్రాబ్లం వస్తే 1 ఇయర్ లోపు ఈ నెంబర్కి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మీరు కంప్లైంట్ ఇచ్చారంటే 24 అవర్స్లో మీకు ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా సరే మీకు the near by service centre వాళ్ళు వచ్చి మీకు సర్వీస్ ఇస్తారు. సో బాక్స్లో ఏమేమి వస్తాయి, చార్జర్ వచ్చింది చూడండి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మొబైల్ సంబంధించింది ప్రొటెక్షన్ కవర్, తర్వాత మొబైల్ ఎలా ఉంది ఒక్కసారి మొబైల్ చూడండి. లుక్ అయితే మాత్రం చాలా ప్రీమియం డిజైన్ ఉంటుంది. సో ఇక్కడ నేను ఫింగర్ ప్రింట్ పెట్టా, ఫింగర్ ప్రింట్ కూడా పెట్టింది కూడా కనపడుతుంది, అంత నీట్గా కనపడుతుంది. ప్రీమియం డిజైన్ ఉంటుంది, కెమెరా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మొబైల్ అయితే ఓపెన్ చేస్తున్నా. అసలు ఈ ప్రైస్ అయితే నాకు తెలిసి అయితే మాత్రం ఇప్పుడు వచ్చే పోకో సిరీస్తో పోల్చుకుంటే మాత్రం రేట్ ఎక్కువే, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. 7,000 రూపాయల సెగ్మెంట్లో ఉంటుంది. ఒక్కసారి మీరు కనుక ఫ్లిప్కార్ట్లో ఓపెన్ చేసినట్టయితే ఎంత ఉంటుందో కూడా చెక్ చేసి చూపిస్తా.
సో ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేస్తున్నా. యువా 2 ప్రో, యువా ప్రో, యువా ప్రో అని చూడండి ఇక్కడ బాక్స్ క్లియర్గా. ఇక్కడ నేను చూపించే మొబైల్ కూడా ఒకసారి చూడండి. Yuva pro, Lava Yuva pro, magnetic blue colour. ఇక్కడ క్లియర్గా చూడండి, ఒకసారి ఫోటో కూడా చూడండి. సేమ్ అదేనా నేను చూపిస్తుంది? 6,899 రూపాయలు, 6,900 రూపాయలు. ఒకసారి చూడండి ధోని ఫోను 6,900 రూపాయలు ఉంది ఆన్లైన్లో. మనం దీన్ని ఒక స్పెషల్ ప్రైస్ అయితే ఇద్దాం అనుకుంటున్నాం. మీరు ఏ ప్రైస్ అయితే బాగుంటుందో, అందరికీ అందుబాటులో ఉంటుందో అట్లాంటి ప్రైస్నే ఇస్తానా. కెమెరా క్వాలిటీ కూడా ఎలా ఉందో కూడా ఒకసారి చూద్దాం. ఈ ప్రైస్లో ఈ మొబైల్ పెట్టొచ్చా లేదని కూడా ఒకసారి చూద్దాం. ఒకసారి అయితే మొబైల్ ఆన్ చేస్తున్నా చూడండి. డిస్ప్లే క్వాలిటీ చాలా బాగుంది. డిస్ప్లే అయితే టచ్ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే పెద్దోళ్ళకి ఏదో వాట్సాప్ కాల్స్, వీడియో కాల్స్ చేసుకొని ఇంటికాడ వాళ్ళని చూసుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది ఫోన్ అయితే మాత్రం. డిస్ప్లే బ్రైట్నెస్ చూడండి ఒకసారి. A1 display quality ఉంటుంది, HD display. Camera quality open చేస్తానా. చాలా బాగుంది చూడండి. నార్మల్గా వేరే రెడ్మీ సెల్ కానీ ఇట్లాంటి సెల్ కానీ పోకో సెల్ కానీ చూసుకుంటే కెమెరా అసలు నార్మల్ దారుణంగా ఉంటుంది, వరస్ట్గా ఉంటుంది క్వాలిటీ. అసలు చూడండి ఎంత కెమెరా క్వాలిటీ ఉందో. అక్కడ వీడియో జూమ్ చేసినా కానీ నీట్గా పగలకుండా ఎంత పిక్చర్ క్వాలిటీ ఉందంటే అంత పిక్చర్ క్వాలిటీ ఉంది. ఒకసారి తీసిన తర్వాత కూడా చూద్దాం. చూడండి, అసలు పిక్చర్ అనేది పగలకుండా చాలా నీట్గా వస్తుంది కెమెరా క్వాలిటీ. సో ఇది ప్రైస్, దీనికి మనం ఏం ఆఫర్ ఇస్తున్నాం? ఇది 7,000 రూపాయలు ఉంటుంది. ఆ 7,000 రూపాయలకే ఇస్తూ దాంతోపాటు మనం ఒక మొబైల్ని ఫ్రీగా ఇస్తున్నాం. ఈ మొబైల్ కూడా వచ్చేసరికి G5 మొబైల్. కీప్యాడ్ మొబైల్ వాడాలని చాలా మంది అనుకుంటారు, చాలా చిన్న స్మార్ట్ ఫోన్ వాడాలనుకుంటారు, చిన్న ఫోన్ని లవర్ ఫోన్ వాడాలనుకుంటారు. ఇట్లాంటి వాళ్ళకైతే ఇది ఫోన్ సూపర్గా ఉంటుంది. ఈ ఫోన్ మీరు మార్కెట్లో కొనాలంటే 1000 రూపాయలు అవుతుంది. సో ఈ ఫోన్ అయితే నేను ఫ్రీగా ఇస్తున్నా. జస్ట్ చూడండి, ఒక ఏలంత ఉంది, చిటికెన వేలంతా.
చాలా బాగుంటుంది. ఈ ఫోన్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వద్దు అన్న వాళ్ళకి 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ ఫోన్ వద్దు అన్న వాళ్ళకి 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కొరియర్ సర్వీస్ కావాలన్నా కొరియర్ సర్వీస్ ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు మన దగ్గర, మీకు తెలుసు కదా. మీరు ఎక్కడున్నా సరే మాకు పే చేసి తీసుకోపోవచ్చు. మా అడ్రస్ మీ అందరికీ తెలుసు కదా, SURENDRA MOBILES, Allagadda, Nandyal జిల్లా. సో ఒకటో ఈ రోజు నుంచి 10వ తారీఖు దాకా మాత్రమే ఆఫర్స్ ఉంటాయి. ఒకసారి ఈ వారం రోజుల పీరియడ్లో ఎవరైనా కావాలనుకుంటే మాత్రం దీన్ని బుక్ చేసుకోవచ్చు. లేదా మీకు కొరియర్ చేయమంటే కొరియర్ చేస్తాం. మీరు క్యాష్ కానీ వేస్తే, ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే క్యాష్ ఆన్ డెలివరీ మాకు పర్సన్ ఉండదు. ఓకేనా? Thank you అండి.